హరే కృష్ణ, అందరికీ నమస్కారం. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడైతే వచ్చేది ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇంకొక 1 డే మాత్రమే ఉంది. నేనైతే మా కృష్ణయ్య బట్టలు మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంకా అమ్మో ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ తీసుకున్న బట్టలు ఈయన తీసుకోవాలి. ఇంకా కొన్ని పూజా సామాగ్రి ఉంది తీసుకోవాల్సింది, నిదానంగా తీసుకుంటాను. ఇంక ఇక్కడైతే నేను ఏంటంటే కుంకుడుకాయ రసంతో అది వాష్ చేస్తానన్నమాట. ఎలాంటి సబ్బు సరుపులు ఇలాంటివి వాడకూడదు. ఇప్పుడైతే అసలు ఎలాంటి మరకలు లేవు కాబట్టి నార్మల్ వాటర్తోనే నేను వాష్ చేస్తున్నాను. ఇంకేంటంటే ఇవి గోపీచందన్ అట్లాంటివి మాత్రమే బట్టలకి అంటుకుంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. కుంకుడుకాయ రసంతో ఎందుకు వాష్ చేయటం అంటే ఆయిల్ కానీ ఏదైనా మరకలు అయినప్పుడు కుంకుడుకాయ రసంతో వాష్ చేస్తే సరిపోతుంది. ఏది ఏమైనా భగవంతుడు అంటే భక్తి ఎంతైతే ఉంటుందో భయం కూడా ఉండాలి. నాలుగు పక్కల చూస్తాడంట ఒక మనిషి తప్పు చేసేటప్పుడు, పైకి మాత్రం చూడు, ఆ పైనే కర్మ ఉంటుంది. చిత్రగుప్తుడు చిట్టా రాయటం అన్నా మర్చిపోతాడు కానీ పాపం, మనం చేసిన పాపాలు, మన పాపకర్మలు మాత్రం, ఆ కర్మ అనేది మాత్రం ఆ చిట్టా రాయకుండా మాత్రం వదలదంట. నిజంగా మనసు వద్దు వద్దు నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పినా బుద్ధి మాత్రం నువ్వు చేస్తుంది కరెక్టు అని చెప్పిద్దంట. ఏదైనా అదే అంటారు కదా పెద్దలు, మనసు మంచిది గుణం గుడిసెటిదని ఊరికే చెప్పరు. మనం చేసిన తప్పులు మన పిల్లలకు వస్తాయా పాపం అని అంటే అది అస్సలు పొరపాటు. మనం చేసింది మనమే అనుభవిస్తాం. అయ్యో మనం చేసిన తప్పులు, మనం చేసిన పాపాలు మనకు రావులే, పోతే పోనీలే మన పిల్లలకు వస్తాయి అని అనే ఒక విచిత్ర ధోరణి మనుషులు ఉంటారు ఈ ప్రపంచంలో. అలాంటి వాళ్ళకే చెప్తున్నాను అనమాట. నువ్వు చేసిన కర్మ నువ్వే అనుభవిస్తావు. నువ్వు నవ్వుతూ చేస్తావు, ఏడుస్తూ అనుభవిస్తావు, అదనమాట. ఎందుకంటే కొంతమందిని చూస్తున్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది. నేనేంటంటే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఇంక ఇవన్నీ స్టార్ట్ చేశాను. కొంచెం బాబుకైతే శనగలు ఉడకబెట్టాను అనమాట. ఈ బట్టలు జాడిచ్చిన వాటర్ ఏంటంటే నేను వేస్ట్గా పారబోయకుండా మొక్కలకి అలా పోస్తానన్నమాట. చాలా మంచిది కదా దేవుడు సంబంధించిన బట్టలు జాడిచ్చిన తర్వాత ఆ నీళ్ళు వేరేగా పారబోయకుండా మొక్కలు పోసుకుంటే ఇంకా మంచిది కదా. ఇక్కడైతే నేను కొంచెం సేపు బుక్ చదువుకొని అలాగే జపం చేసుకుంటున్నాను అనమాట. హరే కృష్ణ. ప్లీజ్.